హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? కొన్ని మెటీరియల్ అయితే రీస్టాక్ అయ్యాయి. ముఖ్యంగా ఈ peacock చాము. ఇది నేను యాక్చువల్గా లాస్ట్ టైము ఒక కేజీ ప్యాకెట్ ఎంత కొన్నానో దానికంటే కూడా ఒక 500 ఎక్కువకే కొన్నాను. ఇది ప్రజెంట్ మార్కెట్లో ఎవరి దగ్గర స్టాక్ లేదు. అంటే 2-3 కేజీలు తీసుకునే వాళ్ళ దగ్గర ఉంటుంది, కానీ 1 కేజీ తీసుకునే వాళ్ళ దగ్గర చాలా రేరు. అండ్ షాప్స్లో కానీ మార్కెట్స్లో కానీ ఎక్కడా లేదు. సో ఎక్కడా లేని ఐటము ఆబ్వియస్లీ డిమాండ్ అనేది పెరిగిపోతుంది, ప్రైస్ పెరిగిపోతుంది. అండ్ సెకండ్ ఎండిఎఫ్ బేసెస్ అండి. మనం ఇంతకుముందు రింగ్ బేస్ ఏదైతే సేల్ చేసామో అది 2 ఇంచ్, ఇది 2.5 ఇంచ్ అనమాట. బిగ్ సైజ్ వచ్చింది, మన దగ్గర ఫుల్ క్వాంటిటీ ఉంది. అండ్ I pins అయిపోయి I pins కూడా వచ్చాయి. హాఫ్ మూన్లో పింక్, సో పింక్ కూడా కొంచెం డిమాండ్గానే ఉంది. ఎవరి దగ్గర ప్రజెంట్ స్టాక్ దొరకట్లేదు షాప్స్లో. సో ఎంతో రిస్క్ చేసి ఒక కొత్త పర్సన్ని పట్టుకొని ఐటమ్స్ అన్నీ రీస్టాక్ చేశాను అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ చేయండి. అండ్ 3 mm క్లిప్ స్టోన్స్లో కలర్స్ కూడా మన దగ్గర రాబోతున్నాయి. వచ్చిన వెంటనే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, మీకు అప్డేట్ తెలుస్తుంది. అండ్ ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎందుకంటే peacock charms అనేది చాలా ఫాస్ట్గా అయిపోతాయి. నాకు 1 కేజీ మాత్రమే దొరికింది.